పిల్లలకి హాలిడేస్ వచ్చినా, కాలేజ్ లీవ్స్ వచ్చినా మగోళ్ళకి మాత్రం డ్యూటీ ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళ కోసం అయితే ఉదయాన్నే క్యారీ అయితే పక్కా చేయాలి. ఇంక ఈరోజు అయితే చట్నీ చేశాను. ఇంకా క్యారెట్ ఫ్రై అయితే చేసేసాను. ఇంకా పెరుగు, అన్నం అయితే క్యారీ అయితే ప్యాక్ చేసేసాను. టిఫిన్ అయితే ఇంకా దోశ, దోశలోకి చట్నీ కారం అయితే చేశాను. కానీ ఇంకా చట్నీ కారం చేశాను, పిల్లలైతే తిన్నారు. కానీ ఇంక ఇతనైతే రాగి జావ అయితే చేయమన్నారు. ఇంక అందుకనేసి గిన్నె పెట్టి గిన్నెలో నీళ్ళు పోసి వేడి చేస్తున్నాను. ఇంకా రాగి పిండి కలిపి పెట్టేయాలని చల్ల నీళ్ళల్లో రాగి పిండి అయితే కలిపాను. ఇంక కలిపి రావి జాగులు అయితే వేసేసి ఇంకా పిల్లలకైతే దోశ అయితే వేసాను. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క టిఫిన్ అంటే ఇంకా రెండు స్టవ్లు కూడా సరిపోవు అనమాట. ఇంకా గబగబా చేయాలి, ఇంకా వాళ్ళకి పెట్టేసి వాళ్ళని పంపించేయాలన్నమాట.
మా పిల్లలకి దొండకాయ ఫ్రై అంటే చాలా ఇష్టం అనమాట. కానీ ఎక్కువ పెట్టొద్దు అంటున్నారు. కానీ కనీసం పది రోజులకు ఒకసారన్నా చేస్తాను నేను. కానీ దొండకాయలు కట్ చేయడం అంటేనే మహా కష్టం అనమాట. కానీ అవి చిన్న చిన్నగా ఉంటాయి. నాలుగు నాలుగు పెట్టి కట్ చేద్దామంటే అవ్వదు. లేదంటే ఒక నాలుగైదు రబ్బర్ బ్యాండ్ వేసి వేద్దామంటే అస్సలు అవ్వట్లేదు. అందుకని నేనేం చేస్తానంటే ఫ్రెష్గా ఉన్నప్పుడే ఫ్రై చేసేస్తాను. రెండు రెండుగా టక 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 కట్ చేస్తాను. వీటికి ఏమైనా సొల్యూషన్.
చికెన్ అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి? ప్రతి ఒక్కరికి చికెన్ అంటే అంత ఇష్టం అనమాట. కానీ అది చేసేటప్పుడు ఏంటంటే చేసిన తర్వాత కానీ చేసేటప్పుడు కానీ గిన్నెలు కానీ చాలా స్మెల్ వస్తూ ఉంటాయి కదా. చికెన్ ఉడికినా కూడా స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలా అయితే చేసేయండి. ఇది మా అమ్మ దగ్గర నేను నేర్చుకున్నాను. మా అమ్మ చెప్పింది నాకు. చికెన్ తెచ్చినమ్మటే వాటర్ ఏం మిక్స్ చేయకుండా ఒక నిమ్మకాయ, ఒక కేజీ అయితే హాఫ్ నిమ్మకాయ సరిపోతుంది. నిమ్మకాయ పిండేసి ఒక ఫైవ్ మినిట్స్ అక్కడ పెట్టేసి తర్వాత చెయ్యండి. చికెన్ స్మెల్ రావడం కానీ అలా ఏమీ ఉండదు. ముక్క కూడా నీట్గా ఉంటుంది.
చికెన్ని ఎవరైనా కాల్చుకొని సైడ్లో ఉప్పు పెట్టుకొని తినేవాళ్ళు ఉన్నారా? కామెంట్ చేసేయండి చూద్దాం. ఎందుకంటే స్టవ్ పైన అయితే కాదు, నిప్పుల పైన కాల్చుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా నేను నాకైతే ఇప్పుడైతే ఇంకా పొయ్యలేదు కాబట్టి ఇంకా స్టవ్ పైన కమ్మిది పెట్టి చిన్న మంట పైన అయితే కాలుస్తున్నాను. ఎందుకో ఈరోజు సడన్గా తినాలనిపించింది, అందుకని సైడ్లో సాల్ట్ వేసుకొని తినండి, అద్దరిపోతుంది. ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టేదానికైతే షెల్ఫ్ అయితే లేదు, కానీ పొయ్యి బండ పైనే పెడతా ఉన్నాను నేను. ఇంకా చాలా జిడ్డైపోతుంది. అందుకనేసి నేను ఏం చేశానంటే కిచెన్లో బండలు వేసేటప్పుడు నేను ఆ షెల్ఫ్ అనేది నేను వేయించుకున్నాను. ఇంకా ఆయిల్ అనేది ఎప్పుడు దానిపైనే పెడతాను. ఇంకా పెట్టానంటే భయంకరమైన జిడ్డు. ఇంకా నేను ఏం చేస్తానంటే ఏ లిక్విడ్ చాలా వీడియోస్ అయితే చూసాను కానీ నాకు ఏది వర్కౌట్ అయితే అనిపించలేదు. ఇంకా నా స్టైల్లో నేనైతే మామూలుగా గిన్నెలు తోమేదానికి స్టీల్ పీస్ ఉంటుంది కదా, ఇంకా సపరేట్గా సోపులు గీపులు ఏం లేదండోయ్. నేను కిచెన్లో గిన్నెలకి ఏదైతే వాడతానో అదే లిక్ అదే సోప్తో అదే స్టీల్ పీస్తో అయితే క్లీన్ చేసుకునేస్తాను వీక్లీ వన్స్. అసలు జిడ్డు అనేది ఉండదు. మొత్తం కిచెన్కి సంబంధించి ఆ స్టీల్ పీస్ అయితే చాలా
చాలా యూజ్ అవుతుందన్నమాట.
షింక్కి కానీ ఇంకా పొయ్యి బండకు కానీ చాలా యూజ్ అవుతుంది ఖచ్చితంగా.
అబ్బా, ఎన్ని సంవత్సరాలైందో నేను ఇట్లా తినేసి. ఎందుకంటే నాకు ఈరోజు వంట చేస్తుంటే టమోటా చట్నీ చేద్దాము, ఎర్రగా ఉన్నాయని టమోటాలు అయితే తీసాను. నాకైతే భయంకరంగా తినాలనిపించింది. ఇంక అందుకని ఫస్ట్ చట్నీకి రెడీ చేసి పక్కన పెట్టి ఇంకా మంచిగా ఎర్రగా ఉన్న టమోటా ఒకటి తీసుకొని ఆరు పీసులుగా కట్ చేసి వాటికి ఆరు ముక్కలకు పట్టేలాగా ఉప్పు అయితే దట్టించేసి లాగిచ్చేసాను. అబ్బా, ఎంత బాగుందో! తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.